అందరికీ నమస్తే అండి, welcome back to our channel. Friends, ఈరోజు అన్నం మిగిలిపోతే దోశలు అయితే చేస్తున్నాను. ఈ అన్నం ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉన్న ఏ అన్నంతో అయినా చేసుకోవచ్చండి. మనం తినే అన్నం ఉంటుంది కదా, రేషన్ బియ్యం కానీ నార్మల్ రైస్ ఏవైనా సన్న బియ్యంతో కానీ ఏదైనా కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంటే చాలు. నేనైతే మిగిలిపోయింది నైట్ అన్నంతో చేస్తున్నా. ఒక కప్పు, పెద్ద కప్పు అండి ఇది. అన్నం వేసుకొని దాంట్లోకి హాఫ్ కప్పు ఉప్మా రవ్వ అండి. ఇది సన్న రవ్వ ఉంటుంది కదా ఉప్మా రవ్వ, ఆ రవ్వనే వేసుకుంటున్నా. తర్వాత దీంట్లోకి మజ్జిగ అండి. మజ్జిగ ప్లేస్లో కావాలంటే పెరుగు కూడా పోసుకోవచ్చు. ఇంకా రాత్రి పులిసిన పెరుగు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను మజ్జిగ వేసుకుంటున్నా. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేయాలి. ఈ పది నిమిషాల్లో నేనైతే ఇక్కడ చట్నీ అయితే రెడీ చేసుకున్నా. ఈ చట్నీ వీడియో అయితే నేను వేరేగా పెడతా అండి, దీంట్లో దోశలు దాంట్లో పెట్టట్లేదు. ఇక పది నిమిషాల తర్వాత మూత తీస్తే అన్నం అయితే గట్టిగా అయిపోయింది. అంటే ఇదంతా పీల్ చేసుకొని మనకి అన్నం అనేది గట్టిగా ఉంది. ఇట్లా గట్టిగా ఉంటే మనకు అసలు మిక్సీ తిరగదు. అందుకని ఇంకా కొంచెం నీళ్ళైతే వేసుకుంటున్నా దీంట్లో. ఎప్పుడైనా అన్నంతో వడలు చేసినా, అన్నంతో పునుగులు, బోండాలు, ఇట్లా అన్నంతో మనం దోశలు ఇట్లా ఏది చేసినా కూడా అన్నము అనేది మనం మిక్సీ జార్లో వేస్తే అంత ఈజీగా అయితే తిరగదు. నీళ్ళు బాగుంటేనే తిరుగుతుంది కాబట్టి మనం చూసుకుంటూ వేసుకోవాలి. ఇంత అని కొలత అయితే ఏముండదండి దీనికి. ఇక ఫ్రెండ్స్, నాకు హెల్త్ బాగాలేదు, జలుబు ఉంది, ఫీవర్ ఉంది. దానివల్ల నా వాయిస్ అనేది కొంచెం చేంజ్గా వస్తుంది, బ్లర్గా వస్తుంది, ఏమనుకోకండి. అన్నం మొత్తాన్ని ఇలాగే మిక్సీ పట్టుకుంటున్నా. మిక్సీ పట్టుకుంటప్పుడు చెప్పినా కదా వాటర్ వేసుకోకపోతే మనకు మిక్సీ తిరగదు. ఇంకా అంతా అన్నం మొత్తం పట్టేసుకున్నా. ఇక్కడ ఎక్కువనే చేసుకుంటున్నా నేనైతే, అంటే అన్నం ఎక్కువ మిగిలింది కాబట్టి దోశ పిండి కూడా నాకు ఎక్కువనే అయింది. ఉప్పు వేసుకొని బాగా కలుపుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే పేనం పెట్టుకొని దోశలు వేసుకుందాం. ఇంకా దోశ పర్ఫెక్ట్గా రావాలంటే దీంట్లోకి కొంచెం బియ్యం పిండి, కొంచెం మైదా పిండి కలుపుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేనైతే ఇక్కడ ఈరోజు కలపలేదు, కానీ కలుపుకొని వేసుకుంటే కూడా చాలా బాగా వస్తుంది. మీరు కావాలంటే కలుపుకోవచ్చు. అయితే ఒక సైడ్ మట్టుకే కాల్చుకోండి దీన్ని. దోశ పెనం మీద వేసిన తర్వాత ఇలా మూత పెట్టేసి కాల్చుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఇవి జస్ట్ టిప్సే అండి, చేసుకునే వాళ్ళకి మంచి ఒక అంటే ఐడియా ఉండాలి అనేది చెప్తున్నా నేను. ఇట్లా మనము మూత పెట్టుకొని చేస్తే కూడా చాలా బాగా వస్తుంది, కానీ ఒక సైడ్ మట్టుకే కాల్చుకోండి. కొన్ని దోశ పెనంలు ఎట్లుంటాయంటే ఏ దోశ వేసినా అతుక్కుంటుంది. అట్లాంటి వాళ్ళు తప్పకుండా మైదాపిండి వేసి చూడండి, అసలు అతుక్కోకుండా మంచిగా వచ్చేస్తాయి మీకు. ఓ ఈ దోశలు అయితే రెడీ అయిపోయినండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దండి.